ఊరు నాకు చాలా ప్రత్యేకం. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఏదో సంతోషం కలుగుతుంది. అంతా తెలుగుదేశం పార్టీ పసుపుమయంగా అనిపిస్తుంది. ఈ 2024 ఎన్నికలు మనకి చాలా ముఖ్యం. 2019లో ఒక తప్పు చేసి ఒక గంజాయి మొక్కని చిలకలూరుపేటలోకి తీసుకొచ్చాం. మొత్తం సర్వనాశనం చేసి మొత్తం ఊడ్చుకొని చిలకలూరుపేట నుంచి పారిపోయారు. కుటుంబం మొత్తం విధ్వంసం చేసి వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి. 10 సంవత్సరాలు మనం 2014 నుంచి 2019 వరకు చేసిన అభివృద్ధిని 10 సంవత్సరాలు వెనక్కి నెట్టారు. వీళ్ళు వచ్చి ఓట్లు అడిగారు, కులాలు వాడుకున్నారు, అన్ని మాయమాటలు చెప్పి ఒక మాయ లేడీలాగా ఇక్కడి నుంచి పారిపోయి వేరే నియోజకవర్గాల్లో మరీ అయ్యే మాయమాటలు చెప్పడానికి వెళ్ళారు. వాళ్ళ కోటరీ నుంచే ముసుగు వేసుకొని ఇంకొకరు దిగారు ఇప్పుడు ఆ సైడ్లో. వాళ్ళు గుంటూరు నుంచి వస్తున్నారు, స్థానికులు కాదు. పత్తిపాటి పుల్లారావు గారు ఇక్కడ పక్కా లోకల్. పండ్రీపురం 2వ లైన్ చిలకలూరుపేటలో మా ఇల్లు. ఇప్పుడు ఎప్పుడు అక్కడే ఉంటాం. ఏ సమస్య వచ్చినా ఎవరైనా మా తలుపు తట్టొచ్చు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏదో షూటింగ్కి వచ్చినట్టు పగలొచ్చి రాత్రి ఇంటికి మళ్ళీ గుంటూరు తిరిగి వెళ్ళిపోతున్నారు. ఏదో టూరిస్ట్ లాగా వస్తున్నారు. ఇప్పటికీ మన మీద నిలబడలేక ముగ్గురు నాయకుల్ని మార్చారు. అంటే మన పవర్ ఎలా ఉందో అందరు గుర్తుంచుకోవాలి. అప్పులు చేసి సంక్షేమం ఎట్లా చేయాలో అదొక్కటే జగన్మోహన్ రెడ్డికి తెలుసు. మనం అభివృద్ధి సంపద సృష్టించి సంక్షేమం చేస్తాం. సంక్షేమ పథకాలు కూడా ఏమాత్రం తీసిపోకుండా ఇంకా రెట్టింపు షరతులు లేకుండా సంక్షేమ పథకాలు అందించబోతున్నాం. ఈసారి ఇంకొన్ని రోజుల్లోనే ఫుల్ ఫ్లెష్ మేనిఫెస్టో రాబోతుంది. మరిన్ని అంశాలు అన్నీ మీ ముందరికి వస్తాయి. ఈ ఎన్నికలు ఒక కురుక్షేత్ర యుద్ధంలాగా తీసుకోండి. మళ్ళీ పొరపాటు చెయ్యొద్దు. బయట నుంచి వచ్చే నాయకులు ఆయన ఏ గ్రామం ఎక్కడి నుంచి మొదలయ్యి ఎక్కడికి ఎండ్ అయిద్దో, పట్టణంలో ఏ వార్డు ఎక్కడి నుంచి ఎక్కడికి ఉండిద్దో తెలుసుకునే లోపే ఎన్నికలు వస్తాయి. రేపు మీరు సమస్యలు పరిష్కరించడానికి ఆయన దగ్గరికి వెళితే మీ మొహాలు ఆయన ఎలా గుర్తుపడతారు? ఆయనే మీకు గుర్తుండరు నాకు తెలిసి. ఆయన ముఖ పరిచయం చేసుకునేసరికి ఎన్నికలు అయిపోతాయి. సో ఒక్కసారి ఆలోచించుకోండి, మళ్ళీ తప్పు చేయొద్దు. పత్తిపాటి పుల్లారావు గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని అందరూ.
ఎక్కడో ఓట్లు వేయించుకున్నారు, ఎవరికి అభివృద్ధి, ఏ ఊరు అభివృద్ధికి నోచుకోలేదు.
పెన్షన్ ఇచ్చాం, పెన్షన్ ఇచ్చామని చెప్తున్నారు. 200 రూపాయల నుంచి చంద్రబాబు నాయుడు గారు 2000 రూపాయలు చేశారు పెన్షన్. 2000 రూపాయల నుంచి వీళ్ళు 5 సంవత్సరాలుగా 250 250 పెంచి 3000 రూపాయలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు రేపు మనకు అధికారంలోకి వస్తే 4000 రూపాయలు ప్రతి ఒక్క వికలాంగులకి, వృద్ధులకి, మహిళలకి అందరికి కూడా 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామంటున్నారు. పేద ప్రజలు అనే పెత్తందారులకి మధ్య ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి చెబుతుంటారు. కానీ పేద ప్రజలందరూ కూడా మన తెలుగుదేశం పార్టీలోనే సంక్షేమ పథకాలన్నీ బాగా అందుబాటులోకి తెచ్చారు. డ్వాక్రాలని ఈ రోజు డ్వాక్రా గ్రూపులు పెట్టి కూడా డ్వాక్రా గ్రూపులో మహిళలు బలోపేతం అయ్యేటట్టు కూడా మన చంద్రబాబు నాయుడు కృషి ఉంది. ఇవాళ వీళ్ళు వచ్చి కొత్తగా అన్ని మేమే చేశామని చెప్తున్నారు. వాళ్ళంతా మాటలకే పరిమితం అయ్యారు కానీ చేతల్లో ఏమీ చేయలేదు. అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏది జరగాలన్నా మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే. మళ్ళా మీ అందరూ ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పుల్లారావు గారికి, మన ఎంపీ గారికి కూడా అత్యధిక మెజార్టీ తెచ్చి సాతులూరు కూడా నాదెండ్ల మండలంలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ఈ సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నినాదం మీరందరూ మనసులో పెట్టుకొని ఈ సైకో పాలన తుదమే మనమే ఓట్లు వేసి గెలిపించాము. ఒకసారి చూద్దాం, మళ్ళీ మనమే ఇంటికి పంపితే మన దగ్గర ఓటు అనే ఆయుధం ఉంది, మనమే తెచ్చాం, మళ్ళీ మనమే పంపించాలి ఇట్లాంటి వాళ్ళని. రాష్ట్రం ఇలాగ అధోపతి గాలుగా కావటానికి జగన్ చాలా విధ్వంసం సృష్టించాడు. మళ్ళీ అభివృద్ధి దిశగా మన పరుగులు పెట్టాలన్నా, మన పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దాలన్నా, ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, ప్రతి ఒక్కరు ప్రశాంతంగా ఉండాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలో రావటం స్పష్టము. ఈసారి చేయటము మీరందరూ కూడా ప్రతి కార్యకర్త సైనికుల్లాగా పనిచేసి తెలుగుదేశం పార్టీకి అభివృద్ధికి, పుల్లారావు గారి గెలుపుకి కృషి చేయాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించి ఈ ఊరు రమ్మని కోరిన సత్యనారాయణ గారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.